గత నెల నుంచి పోరాటం చేస్తున్నాం. ఉద్యోగం అధికారంలోకి మార్గమైన జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. మూడో అంశం పాఠశాలకు సంబంధించి 3 నుంచి 5 తరగతి 3 నుంచి కూడా హై స్కూల్లో కలిపేసి సంఖ్యలు మార్చేసి ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తిని మార్చేసి ఒక్కొక్క తరగతికి 60 మంది చొప్పున పెట్టి మీద నిందలేస్తా ఉన్నారు. రెండో వైపు ఒక్క పోస్ట్ అంటే ఒక పోస్ట్ కూడా భర్తీ చేయని పరిస్థితి, బోధనేతర పనులతో ఉపాధ్యాయులు పనిచేయలేని పరిస్థితి కూడా కల్పిస్తూ ఈ ఒక్క సంవత్సరంలోనే 3.5 లక్షల మంది విద్యార్థులు ఈ రాష్ట్ర పాలకులు కారకులయ్యారు. ఇవన్నీ ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఉండే సమస్యలు. వీటి గురించి గత 20 రోజులుగా పోరాటం చేస్తా ఉన్నాం. ఆడుదాం ఆంధ్రాలో ఆయన ఈ లాస్ట్ సెమిస్టర్ లో ఉన్నారు. ఉపాధ్యాయులు ఈ పరీక్షలు పెట్టి మార్కులు పాస్ అవుతా లేదా తేల్చేదానికి కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఎక్కడతారు? అంత పెద్ద డిమాండ్ పెడితే జగనన్న ఒప్పుకోవాలి కదా, మన బిడ్డ కదా. చూస్తుంటే ప్రతి నెల 1వ తేదీ జీతాలు, పిఆర్సీ, డిఏలు, పిఎఫ్, ఏపీజీఎల్ఐ తదితర ఆర్థిక బకాయిల సాధన కోసం. ఇప్పుడు నేను చెప్పా, ఇప్పుడు అక్కడ 30 చిల్లర వేల కోట్లు బాకీ అనేది ఈరోజు పేపర్లో చదివా. ఈ రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ వాళ్ళకి ఇవ్వాల్సి ఇక్కడే ఉంది. పిఆర్సీ డిఏలు 7,800 కోట్లు, పిఎల్ఎఫ్ లోన్లు వచ్చేసి, పిఎఫ్ లోన్లు వచ్చేసి పార్ట్ ఫైనల్ పేమెంట్ 1000 కోట్లు, సరెండర్ లీవ్ 4,500 కోట్లు, అక్కడ కొత్త డిఏ అరియర్లు 4,800. ఇవన్నీ చూస్తుంటే అసలు ఏమైపోతుంది అని దాదాపు లక్ష చిల్లర కోట్లు జస్ట్ మీ బోటి ఇవ్వాల్సిన అరియర్స్ ప్లస్ బిల్స్ లక్ష చిల్లర కోట్లు ఈ రోజుకి ఈ రోజు పే చేయాలి, ప్లస్ అప్పులు, దాని ఈఎంఐ ప్లస్ వడ్డీ, జీతాలు, మెయింటెనెన్స్. ఇది ఏమైపోతుంది ఈ రాష్ట్రం అనే పరిస్థితి వచ్చింది. నేను చెప్పినట్టు మొన్న అంగన్వాడీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సర్వశిక్ష అభియానంలో మీ మాదిరిగానే రెండు ఉన్నారు, ఇప్పుడు డిఆర్డిఏ వాళ్ళు అక్కడ ఉన్నారు, మీరు ఇక్కడ ఉన్నారు. ఇది అన్ఎండెడ్.
అమలు చేయాలి సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. సర్ప ఉద్యోగులకు సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. సర్ప ఉద్యోగుల ఐక్యత.
మేము కొత్తగా అరెస్ట్ చేసాం. క్యారెట్ ఆ క్యారెట్ మీద చేసుకెళ్ళాము.
ఇది మొన్నటిదాకా ఇప్పుడు డిఆర్డిఏ ఇక్కడ ఉంది, అక్కడ టీచర్స్ ఉంది, ఏది కాదేది ధర్నాకి అన్నది ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి రావటం నిజంగా అన్ఫార్చునేట్. ఏదో ఎప్పుడన్నా ఒక ఉద్యోగస్తులు ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు ధర్నాలు చేస్తే చూసాం, కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ స్టార్ట్ అయిపోయే పరిస్థితి వచ్చింది. నేను ఈరోజు పేపర్లో చదివా, ఎంప్లాయీస్ 60 62 అయిపోయి రిటైర్మెంట్ వచ్చినాయి, 30 చిల్లర వేల కోట్లేనంట బాకీ. ఆ రిటైర్ అయ్యే వాళ్ళకి ఇప్పుడు దాకా ఉండే బాకీ ప్రభుత్వం ఇవ్వాల్సిన అప్పు 32,000 చిల్లర కోట్లు అంట. ఏంది నాకు అర్థం కాల. 1000 కోట్లు 2000 కోట్లు అంటే సరే, కానీ 30 చిల్లర వేల కోట్లు ఎంత మొత్తం మీద ఆల్ బిల్స్ అనండి, ఇటువంటి అనండి, ఇంచుమించు లక్ష చిల్లర కోట్లు బాకీలు ఉంది ప్రభుత్వం, లక్ష చిల్లర కోట్లు ఉంది. ఈరోజు అది చూస్తే వాటి కోసం కోర్టులో కేసులు, కంటెంప్ట్లు దేశంలో నంబర్ 1కి వచ్చేసాం, కంటెంప్ట్ ఆఫ్ కేసెస్. అటువంటి పరిస్థితి ఈరోజు రావడం దురదృష్టకరం. మీరు చెప్పినట్టు ఇప్పుడు మొన్న అంగన్వాడీ తెలంగాణ కంటే 1000 ఎక్కువ ఇస్తున్నావు, ఇప్పుడు 13,500 ఇస్తున్నారు, ఒక 1000 ఎక్స్ట్రా ఇస్తే ధర్నాలు చేయరు కదా, అది అట్లా చేశారు. ఇప్పుడు మీది కూడా సోదరుడు చెప్పినట్టు ఆ పే స్కేల్ విషయంలో తెలంగాణ వాళ్ళు చేశారు, అది కూడా మనం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి చెప్పారు. న్యాయమైన డిమాండ్స్, క్యాడర్ వాళ్ళ న్యాయమైన ప్రతిపాదనల లక్ష్య సాధన కోసం మీరు పోరాడుతున్నారు. డెఫినెట్గా మీకు న్యాయం జరగాల. మా వంతు అయితే ఎప్పుడు ఎవరు వచ్చినా మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు, బాబు గారు మీద చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాక్సిమం ప్రెషర్ పెట్టి రైతుల సమస్య అన్నా ఎంప్లాయీస్ అన్నా మేము ముందు పోయేసి ఆయనతో మాట్లాడే స్కోప్ ఉండేది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రైలు రైతులు కాంగ్రెస్ టైంలో 2004 నుంచి 14కి యూనిట్ 90 పైసలది 5 రూపాయలు 6 రూపాయలకి వెళ్ళిపోయింది చేపలు రొయ్యలు. మళ్ళీ మేము వచ్చాం, బాబు గారిని ఒప్పించి దాన్ని 3 రూపాయలు చెల్ల చేయించాం, మళ్ళీ ఒప్పించి 2 రూపాయలు చేయించాం. ఇప్పుడు 1.5 రూపాయలు చేస్తున్నారు, మళ్ళీ పెంచిస్తారు. ఆ రోజులైతే మేము పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని నెల్లూరు జిల్లా రైతు సంఘాలని రొయ్యల రైతు కూర్చొని పెట్టి చేసేవాడు. ఇప్పుడు బీపీటీ అనుకోండి, విరుగుడు వచ్చింది. ఒకరోజు రాత్రి పుల్లారావు నేను తీసుకుపోయి 2018 ఆ ఇరుగుడికి బోనస్ కావాలని పుట్టికి 1740 రాత్రి 11 గంటలకి బాబు గారి దగ్గర కూర్చొని జీవో తీసుకుని బయటకు వచ్చాను. అవైలబిలిటీ, ఒకవేళ ఆయన అంత బిజీగా ఉండి ఏం జగన్మోహన్ నీకు ఎందుకు ఎంత ప్రెషర్ పెడతావు అన్న, అది కాదు సార్ ఇది కాదు సార్, కృష్ణపట్నం రైతులను తీసుకోపోయినా అంటే ముఖ్యమంత్రి అవైలబిలిటీ ఉండేది. 5 కోట్ల మంది ప్రజలు ఆ స్థానంలో కూర్చొని మమ్మల్ని పరిపాలించు అని చెప్పేసి తీర్పిస్తారు. ఆ స్థానంలో ఆయన కూర్చుంటే కదా, ఆ సెక్రటేరియట్లో సీట్లో కూర్చుంటే కష్టసుఖాలు తెలుస్తాయి. పోయేటప్పుడు వచ్చేటప్పుడు రాజశేఖర రెడ్డి ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ పోయేటప్పుడు, తిరిగి పోయేటప్పుడు ఎంతో మంది అర్జీలు ఇచ్చేసి సమస్యలు చెప్పుకునే అవకాశం ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు, మంత్రులకు లేదు. నేను ఒక మాట అయితే, నేను అంత స్టడీ చేయలేదు మీ సబ్జెక్టు. డెఫినెట్గా మీరు ఒక మాట చెప్పారు, న్యాయమైన ప్రతిపాదన లక్ష్య సాధన కొరకు అన్నారు. దాంట్లో మా ప్రభుత్వం వస్తుందని మాకు నమ్మకం ఉంది. వచ్చినప్పుడు మీ వెంట ఉండి మీ న్యాయమైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Krishnapatnam port container terminal, Krishnapatnam port container terminal.